విశాఖ కేంద్ర కారాగారాన్ని సందర్శించిన హోం మంత్రి వైఎస్ఆర్సీపీ పాలనంతా అధ్వానంగా ఉందని, నేటికి విశాఖ జిల్లాలో ఒక పోలీస్ స్టేషన్ రేకుల షెడ్లో నడుస్తుందని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఏడాదికి యాభై కోట్లు చొప్పున రెండు వందల యాభై కోట్లు పోలీస్ శాఖకు రావాలని, ఈ ఐదేళ్లలో ఈ నిధులు ఎందుకు ఇవ్వలేదని మంత్రి అనిత నిలదీశారు. ఇప్పుడు జీరో నుంచి తాము పనిచేయాల్సిన పరిస్థితి అని అన్నారు. ఎస్కాట్ వాహనాలు కూడా పనిచేయడం లేదని తనకు ఫిర్యాదు చేస్తున్నారన్నారు. రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన వాహనాలే ఇప్పటికీ వాడుతున్నారని, పేపరు పెన్ను ఖర్చులకు కూడా గత ప్రభుత్వం నిధులు ఇవ్వలేదని అన్నారు. నేడు నిధుల కొరత వల్ల పోలీసులకు విధుల్లో ఇబ్బందులు ఎదురవుతున్నాయన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఒక కానిస్టేబుల్ ఉద్యోగం కూడా ఇవ్వలేదని, ఎటువంటి శిక్షణ లేకుండా సచివాలయాల్లో మహిళా పోలీసులు ఉన్నారని, వారు ఏ విధంగా పోలీసు విధులు చేయగలరని ప్రశ్నించారు. సిఐడి విభాగంలో నార్కోటిక్ పరీక్షలు ఒక భాగమని, గంజాయి రవాణాను పోలీసులు నియంత్రణ చేయలేదన్నారు.
పెట్టుకొని దానికి అనుగుణంగా ముందుకెళ్లాలన్నది అయితే నా ఆలోచన.
సెంట్రల్ జైల్లో కొన్ని ఇండస్ట్రీస్ కూడా రన్ అవుతున్నాయి లోపల.
ఎస్, చూశాను,
వాటిని ఇంకా అప్గ్రేడ్ చేసే ఆలోచన, ఇంకేదైనా అంటే మెరుగైన నిపుణులతో ఏదైనా శిక్షణ ఇప్పించి.
తప్పకుండానండి. ఇప్పుడు విషయం ఏంటంటే నేను ఆల్రెడీ ఇప్పుడు బైండింగ్ సిస్టమ్ చూశాను. బైండింగ్ లోని అక్కడ బైండ్ చేసిన బుక్స్ మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్లో ఆల్రెడీ ఉన్న వాళ్ళందరికీ కూడా అదే ఇక్కడ నుంచే సప్లై అవుతుంది. ఈ రోజు వాళ్ళు నాకు దీనికి ఒక హానర్ కింద కూడా ఒకటి ఇచ్చారు, షీట్స్ లాంటివి జైల్లో యూజ్ చేసే వాళ్ళకి. ఇప్పుడు మనం ఏదైనా చేసుకోవాలనుకుంటే ఈ ప్లాన్స్ కొంచెం మనం ఎక్స్పాండ్ చేసి మనకి బయటికి కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డ్వాక్రా లేడీస్ వాళ్ళు చేసే ప్రొడక్ట్స్ ఫ్లిప్కార్ట్లోని అమెజాన్లోని పెట్టి వాళ్ళకి ఒక ఉపాధి అనేది కనిపిస్తా ఉంది. సో ఇలాంటి వాళ్ళు కొంచెం స్కిల్డ్ పర్సన్స్ అన్న వాళ్ళు కూడా లోపల ఉన్నారు. వాళ్ళకి అందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడానికి కూడా మనకి చాలా మంది టెక్నీషియన్స్ కూడా మనకి ప్రొవైడ్ చేసుకోవచ్చు. అలా కనుక జరిగితే డెఫినెట్గా వాళ్ళకి ఆన్లైన్ షాపింగ్స్ కూడా అవైలబుల్ ఉండేటట్టుగా ఒకసారి లీగల్గా ఎలా ప్రొసీడ్ అవుదాం అన్నది దాని మీద ఆలోచించాలి.
మేడం, ఆల్రెడీ లోపల గంజాయిలు ఆల్రెడీ గంజాయి కింద ఎక్కువ మంది, సుమారు ఒక వెయ్యి మంది పైగా ఉన్నారు, పన్నెండు వందల మంది ఉన్నారు.
పన్నెండు వందల మంది ఉన్నారండి
సో ప్రిజనర్స్లో వాళ్ళే ఎక్కువ. సో ఇప్పుడు వాళ్ళు చాలా మందికి సో వాళ్ళు ఎందుకు వచ్చారని తెలియదు, మీరే చెప్తున్నారు. సో ఇప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళే పరిస్థితి లేదు, వాళ్ళ కుటుంబాలు వచ్చి తీసుకెళ్లే పరిస్థితి లేదు, బెయిల్ రాదు. సో అందులో మైనర్స్ ఉన్నారు, యువకులు ఉన్నారు. సో వీళ్ళకి ఏం చేయబోతున్నారు అంటే ఇప్పుడు వీళ్ళు జైల్లో అలా మగ్గడమేనా, లేకపోతే వాళ్ళకి ఏమైనా ఫర్దర్గా?
ఇందులోని. యాక్చువల్గా అక్కడ ప్రాబ్లం ఎక్కువ లేదండి. అదే మీకు ఒక విషయం చెప్తానండి. అంటే ఇది కూడా లీగల్గా ఎంతవరకు నేనేంటంటే నేను వాళ్ళు చూసిన బాధని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి, మీ ద్వారా జనాలకు. అక్కడ నేను ఒక అబ్బాయితో మాట్లాడాను, ఏంటయ్యా నువ్వు ఎందుకు ఇన్ని రోజులు బట్టి ఉన్నావంటే, నాకు బెయిల్ వచ్చిందండి, బట్ నాకు షూరిటీ లేక నేను బెయిల్ ఇవ్వలేకపోయాను. ఏంటి షూరిటీ? ఒక ఎస్టీ అబ్బాయికి ఇల్లు కానీ పొలం కానీ షూరిటీ పెట్టి ఇల్లు కానీ పొలం కానీ షూరిటీ పెడితేనే అది లీగల్గా ఒకసారి నేను కూడా థింక్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు పదివేలకి ఐదు వేలకి గాంజాని అక్కడికి ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళు ఇల్లు వాకిలు ఉంటుందని మనం అనుకోలేము బేసికల్గా. ఓకే, ఇల్లు వచ్చినా కూడా గవర్నమెంట్ ఉంటుంది, గవర్నమెంట్ మనం ఎక్కడ కూడా మనం పెట్టడానికి కూడా ఉండదు. సో అసలు లీగల్గా అసలు ఏం జరుగుతుంది, నాకైతే పెద్ద క్వశ్చన్ బ్యాంక్ అయింది నాకు లోపలికి వెళ్ళి బయటకు వచ్చేసరికి. డెఫినెట్గా నేనైతే నోట్ చేసుకున్నా. వీటన్నిటి మీద కూడా నేను విజయవాడ వెళ్ళిన తర్వాత ఒకసారి అఫీషియల్స్ అందరితో కూడా కూర్చొని, ఒక సెక్రటరీ గారు, హోమ్ సెక్రటరీ గారితో కూడా కూర్చొని దీని మీద డీటెయిల్డ్ డిస్కస్ చేయాలి. ఎందుకంటే మీరు అన్నట్టు వాళ్ళకి ఆ షూరిటీ విషయంలో కనుక వెసులుబాటు ఏదైనా ఉంది అనుకుంటే కనుక డెఫినెట్గా చాలా మంది బయటకు వస్తారు. నేను మళ్ళీ చెప్పాను, అరే బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇదే రిపీట్ చేస్తే కనుక మీ వాళ్ళు ఎవరు రక్షించే పరిస్థితి లేదు. నిజంగా తప్పు చేయకుండా లోపలికి వెళ్ళారంటే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనే మనం టాలరేట్ చేయకూడదు, వాళ్ళకి ఏదో రకంగా జరగాలి. కానీ నిజంగా తప్పు చేసిన వాడికి ఎట్టి పరిస్థితుల్లో శిక్ష పడాలి.
మేడం, స్కూల్స్ కాలేజెస్ దగ్గర కూడా గంజాయి చాలా ఎక్కువగా దొరుకుతుంది. రీసెంట్గా ఒక హాస్టల్లో దొరికింది.
మీరు హాస్టల్ అంటున్నారండి, నా పక్క కాన్స్టిట్యున్సీ తునిలో ఈరోజు ఒక అతను నాతో చెవులో చెప్తున్నాడు, ఏడు సంవత్సరాల పిల్లోడు డ్రగ్స్ సారీ గాంజా తీసుకొని రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు. ఒకసారి ప్రిజన్స్ విషయంలో కూడా ఒకసారి ఏం జరుగుతుందో తెలుసుకునే ఉద్దేశంతో విశాఖపట్నంలో ఉన్న ఈ సెంట్రల్ ప్రిజన్ దగ్గరికి ఒకసారి విజిట్ చేయడానికి రావడం జరిగింది. సెంట్రల్ ప్రిజన్ కి ఇక్కడికి వచ్చిన తర్వాత మన సూపరింటెండెంట్ మన కిషోర్ గారు, అదేవిధంగా వెంకటేశ్వరరావు గారు, ఇంకా స్టాఫ్ మొత్తం ఇక్కడ మాకు స్వాగతం పలికి లోపలికి తీసుకెళ్లి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్లియర్ గా చూపించింది.
తొయ్ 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 చేతి.
విషయం ఏంటంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో, గత ఐదు సంవత్సరాల కాలంలో వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టిపోయినాయని మాట్లాంటి వాళ్ళు మాట్లాడితే అది రాజకీయంగా భావిస్తారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము పర్సనల్ గా కొన్ని సిచ్యువేషన్స్ చూస్తే ఇప్పటికీ కూడా పనిచేయాల్సిన పోలీస్ అన్నలకి కూడా కనీసం వసతులు లేని పరిస్థితి రోజు కనిపించింది. నేను లోపలికి వచ్చిన తర్వాత అడిగాను, స్టాఫ్ క్వార్టర్స్ కూడా ఇక్కడే ఉందండి అన్నారు. యాక్చువల్గా స్టాఫ్ క్వార్టర్స్ కూడా ఇరవై సంవత్సరాలు అయిపోయింది, మినిమం మెయింటెనెన్స్ లేకుండా ఉంది. అతి ముఖ్యమైన విషయం ఏంటంటే దీని కెపాసిటీ ఇంచుమించుగా ఎనిమిది వందల కెపాసిటీ. లోపల ప్రిజన్స్ లో ఉన్న ఖైదీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎనిమిది వందల మంది వరకు ఉండొచ్చు. కానీ పెరిగిన నేరాల దృష్ట్యా అనుకోవాలో లేకపోతే what ever it maybe ఏం జరిగినా రెండు వేల మందికి పైగా ఈరోజు ఆ జైల్లోని అక్కడ ఉండడం పరిస్థితి. లోపలికి వెళ్ళి చూస్తే హృదయ విదాకర హృదయకరమైన సంఘటనలు అన్నారు కదా, చిన్న చిన్న పిల్లలు పదిహేడు సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు పిల్లలు గంజాయి కేసుల్లో వాళ్ళతో వాళ్ళందరూ కూడా ఈరోజు ట్రయల్స్ నడిచి రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. ఒక్కొక్కరు ఏడేసి నెలలు, పదకొండేసి నెలలు. వాళ్ళతో నేను మాట్లాడితే ఏం చేసావయ్యా, ఎందుకు తీసుకొచ్చారని అడిగితే పదివేల రూపాయలకి నాకు ఇస్తానన్నారమ్మా, నాకు ఈ ప్యాకెట్ తీసుకెళ్ళిమ్మన్నారు, సో నేను ఇచ్చాను, నేను అరెస్ట్ అయ్యాను. అంటే విషయం ఏంటంటే చాలా మంది గిరిజనులు ఈరోజు ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తా ఉంది.
సెల్ వచ్చేస్తున్నాయి, సెల్ వచ్చేస్తున్నాయి జాగ్రత్త.
మేము గాంజా మీద దృష్టి పెట్టిన తర్వాత ఎస్పెషల్ అసలు ఏం జరుగుతుంది లోపల తెలుసుకుందాం అనే ఉద్దేశంతోనే నేను వెళ్ళడం జరిగింది.
అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా ఆశ్చర్యకరమైన సంఘటనలు ఏంటంటే ఈ ఐదు వేల రూపాయలకి పదివేల రూపాయలకి వాళ్ళకి భూములు అంటే వాళ్ళకి గడవక చేసే పనులకి అది నేను కరెక్ట్ అని చెప్పట్లే, అది కూడా తప్పే. కానీ ఎవరైతే మెయిన్ వెండర్స్ ఉన్నారో వాళ్ళేమో బయట దర్జాగా తిరుగుతున్నారు. ఇలా పూట గడవక చేసిన వాళ్ళందరూ కూడా జైల్లో మగ్గిపోతున్నారు. సో ఇటువంటి సిచ్యువేషన్స్ ఒకటి మనం చూసాం. At the same time department వాళ్ళ దగ్గర నుంచి కూడా ఇక్కడ చాలా మందికి అక్కడ మంచి హాస్పిటల్కి సంబంధించి ఒక మంచి ఫెసిలిటేట్గా ఒక టెస్టింగ్ టూల్ కూడా ఒకటి వీళ్ళు సిఎస్ఆర్ ఫండింగ్ లో తీసుకుని ఖైదీలందరికీ కూడా ల్యాబ్ టెస్ట్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ కొంచెం దగ్గర దగ్గర డెబ్బై ఆరు టెస్టులు చేయడానికి వాళ్ళందరికీ కూడా అది కూడా ఈ రోజు నా చేతుల మీదుగా కూడా ఓపెన్ చేయించారు. It's very good sign. నేను కూడా ఏం చెప్పామంటే ఎస్పెషల్లీ రూల్ బుక్ లో కూడా ఉంటుంది మనకి డి అడిక్షన్ సెంటర్స్ అనేవి ఏదైతే ఉన్నాయో ఈ డి అడిక్షన్ సెంటర్స్ మనం బయట ఉన్న వాళ్ళకి డి అడిక్షన్ సెంటర్స్ మనకి కేజీహెచ్ లో కానీ మన మెంటల్ హాస్పిటల్లో కానీ ఎక్కడైనా మనం ఉండడం ఒకటి చూసాం.
సెల్ వచ్చేస్తుందంట.
కానీ ఇక్కడ హాస్పిటల్ ఫెసిలిటీ ఉంది. ఇక్కడ కనుక మనకు ఒక ట్వంటీ బెడెడ్ థర్టీ బెడెడ్ కనుక ఇన్ పేషెంట్ల కింద ఇక్కడే ఇచ్చి హాస్పిటల్లో డాక్టర్స్ని కనుక కంపల్సరీగా ప్రొవైడ్ చేస్తే లోకల్లో లోపల చాలా మంది గంజాయికి అడిక్ట్ అయిపోయి ఆ గంజాయి ఎక్కడి నుంచి వస్తుందో వాళ్ళు ఎదురు చూడటం, కొంతమంది ఈ విజిటర్స్ దగ్గరికి వచ్చినప్పుడు ఆ గంజాయి ప్యాకెట్స్ విసరటం, కొంతమంది ఏమో వాల్ దగ్గర నుంచి విసరటం, అంటే రకరకాల విన్యాసాలు చేస్తుంటారు. అలాంటివన్నీ అరికట్టాలి అనుకుంటే లోపలే ఒక addiction centre, de addiction centre అన్నది డెఫినెట్ గా మనం ఒకటి రన్ చేసుకుంటే బాగుంటుందన్న ప్రతిపాదన కూడా ఉంది. దీన్ని కూడా మనం ఒకసారి లీగల్ గా అడ్వైస్ తీసుకొని అది ఎలా చేస్తే బాగుంటుందని దాని మీద కూడా ఒక దృష్టి పెట్టడం జరుగుతుంది.
నా మొబైల్ వచ్చింది.
అది కూడా జరిగింది. ఎస్పెషల్లీ జైలు శాఖ సిబ్బంది కూడా చాలా మంది వాళ్ళ తాలూకా ఇబ్బందులు కూడా చెప్తున్నారు. ఏదైతే రెగ్యులర్ పోలీస్ డిపార్ట్మెంట్ తో ఈక్వల్ గా మమ్మల్ని చూడాలి, రెగ్యులర్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇచ్చే ఈఎల్స్ కూడా మాకు డెఫినెట్ గా ఇవ్వాలి. వాళ్ళకి కూడా ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్స్ కాకుండా వాళ్ళ జోనల్ ట్రాన్స్ఫర్స్ కాకుండా స్టేట్ వైడ్ ట్రాన్స్ఫర్స్, అందులో కొంచెం మహిళా పోలీసులు కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి, ఇవన్నీ కూడా నా దృష్టికి తీసుకురావడం జరిగింది. కంపల్సరీగా వీటన్నిటి మీద కూడా సమీక్ష ఏర్పాటు చేసుకొని అఫీషియల్స్ తోని అదేవిధంగా లీగల్ అడ్వైజర్స్ తోని కూడా కూర్చొని అందరికీ కూడా ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా ఫ్రెండ్లీ పోలీసింగ్ కింద, వెల్ఫేర్ పోలీస్ వెల్ఫేర్ కింద డెఫినెట్ గా వీళ్ళందరికీ కూడా మంచి జరగాలని, మంచి జరుగుతుందని కూడా నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా వీళ్ళందరికీ కూడా ఫెసిలిటీస్ ఇప్పుడు ఏదైతే ఉన్నాయో చాలా మంది క్వార్టర్స్ కూడా నేను చూస్తుంటాను, పోలీస్ క్వార్టర్స్ కూడా శిథిలావస్థలో చాలా మంది పోలీస్ క్వార్టర్స్ ఉన్నాయి. మొన్నే మీకు చెప్పాను, ఈవెన్ ఐదు సంవత్సరాలుగా వెహికల్స్ కొనలేదు, పోలీస్ వెహికల్స్ లేవు. ఈ రోజుకి కూడా పోలీస్ వెహికల్ ముందు వెళ్తుందంటే వెనకాల.